ఇదిగోండి, మా తాత సముద్రంలోన షికారుకి వెళ్ళేవాడు ఈ పడవ మీద. ఆ పడవ మీద వెళ్తుండగా ఒకసారి తుఫాన్ పాపము చెయ్యి చాచి అడిగిందనమాట, నాకు ఒక పడవ ఇవ్వా అనేసి. మా తాత కరిగిపోయి ఈ పడవనేమో దానంగా ఇచ్చాడు. ఆ తుఫాన్ ఏం చేసింది, ఆడుకుంటూ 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 వచ్చి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ వదిలేసింది. దాని సరదా తీరిపోయిన తర్వాత మా తాతకి ఇక్కడ ఉన్న జనాలు చెప్పారు, తాత తాత మీ పడవ ఇక్కడ వచ్చేసింది అనేసి అంటే, అది నేనే దానం చేస్తాను, దానం చేసిన చేతులతో తిరిగి తీసుకునే వంశం మాది కాదు, మాకు దానకరుణుడు ఆదర్శము, మా కులదైవము అని చెప్పేసి ఇక్కడే విడిచిపెట్టేశాడు అనమాట ఈ పడవ. ఇక్కడ ఈ పడవ అలాగ ఉండిపోయింది అనమాట. మా తాత చేసిన దానాలకి మాకు ఇప్పుడు బండి కూడా లేకుండా పోయిందనమాట. దానం ఎప్పుడైనా పది శాతం చేసుకోవచ్చు, చేస్తే ఇలాగే ఉంటుంది మన పరిస్థితి.